Audio Jungle.
అనే ఉద్దేశంతో హనుమంతరావు గారిని ముందర మాట్లాడవలసిందిగా నేనే విజ్ఞప్తి చేసి ఉన్నాను. ఆ తర్వాత నేను అందరికీ సమన్వయకర్తగా, మీ అందరికీ చిరపరిచునిగా ఆఖరికి మాట్లాడి అన్ని ఎండాస్ చేస్తే సరిపోతుంది. అంతసేపటి వరకు మీరు ఓపికతో ఈ సభని విజయవంతం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ పెద్దలు హనుమంతరావు గారిని వారిని సందేశం ఇవ్వవలసిందిగా కోరుతున్నాను.
సభకు నమస్కారం. ముఖ్యంగా జానారెడ్డి గారు ఇంత పెద్ద హృదయంతో హనుమంతరావుకు అవకాశం ఇస్తా, తర్వాత ఆఖరికి అందరిది కలిపి ఆయన ఒక్కసారే మాట్లాడుతున్నాడు. సరే, ఏదైనా చేవెళ్లలో రాజశేఖర్ రెడ్డి గారి చెల్లెలైనటువంటి సబితా ఇంద్రారెడ్డి గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఇక వేదిక పైన ఉన్న పేర్లు అందరివి చెప్పి ఇప్పటిదాకా మళ్ళీ నేను చెప్తా అదో అర్ధ గంట అవుతుంది. ఇక నేను చెప్పా, ఇక డైరెక్టే వస్తా. నా ఉద్దేశంలో మా మిత్రుడు రామచంద్ర కుంటియా కానీ, అదేవిధంగా పిసిసి అధ్యక్షులు కానీ, వర్కింగ్ ప్రెసిడెంట్ కానీ అందరూ పేరు పేరున అందరూ మాట్లాడారు. ఎవరు మాట్లాడినా చేవెళ్ళకి ఎందుకు అన్యాయం జరిగింది, ప్రాణహిత చేవెళ్ళ ఏమైంది, ఆ బాబాసాహెబ్ అంబేద్కర్ తలపెట్టినటువంటి డ్యామ్ సంగతి ఏమిటి అంటే దాన్ని ఎలా కాళేశ్వరం చేసేశారు. ఈ కాళేశ్వరం చేసిన ఆనాడు ఉన్నటువంటి అంజయ్య పోలవరంతో పాటు ప్రాణహిత చేవెళ్ళ కూడా అయినదే నిజమైన ప్రాజెక్టులు వచ్చినాయి, నిజమైన న్యాయం జరుగుతుంది ఆంధ్ర తెలంగాణకు అన్నారు. కానీ ఇవాళ పోలవరం ఏమో కేంద్ర పాలిట ఈనాడు ప్రాజెక్టు, కానీ కాళేశ్వరం అడగాలని మా ముఖ్యమంత్రికి ఆలోచన లేదు. ఎందుకు అడగవురా బాబు, ఎవనబ్బా సొమ్మని? ఇవాళ నరేంద్ర మోడీని నువ్వు అడగడానికి ధైర్యం లేదా? పోనీ ఆనాడు తెలంగాణ కావాలని ఎంతో మంది విద్యార్థులు ప్రాణాలు తీసుకున్నారు. soniya gandhi చెప్పింది ఇంతమంది చనిపోయారు, మేమందరం పోయి చెప్పినాం మేడం వాళ్ళు 3 వంతులు ఉన్నారు, మేము ఒక వంతున్నా, ఎన్ని రోజులున్నా మా బతుకు బానిస బతుకే. నువ్వు చెన్నారెడ్డిని ముఖ్యమంత్రి చేయి, వెంగళరావును చేయి, అంజయ్యని చేయి, 3 మంది ఎవరికైతే నంబర్ ఎక్కున్నదో వాందే రాజ్యం నడుస్తుంది. పేరుకు ముఖ్యమంత్రి మనమే. అందుగురించి మేమన్నామ్మా, ఈ ఎట్టి పరిస్థితుల్లో మాకు సెపరేట్ అయితేనే మా కాళ్ళ మీద నిలబడతామని మేము ఆలోచన చేసినాం. 37 మంది మా మిత్రుడు జి చిన్నారెడ్డి సంతకాలు పెట్టి soniya gandhi కి ఇచ్చిండు. ఇక వీనికి ట్యూబ్ లైట్ ఎగిలింది. అమ్మా ఈ పని మంచిగుందిరా అన్నాడు. కరీంనగర్లో మీటింగ్ పెట్టిండు. ఆ తర్వాత మా నాయకులేం తక్కువ కాదు, అరే ఉండురా, నువ్వు ఉరుకురా, నువ్వు ఉరుకురా అన్నాడు. ఆడు ఉరికిండు, మనం నిలబడిపోయినాం. నిజం చెప్తున్నా, ఇదంతా తెచ్చింది మేము, ఎవరిదేలే తెలంగాణ. నిజంగా కొట్లాడింది మేము. తెలంగాణ వాళ్ళే జాగో, ఆంధ్ర వాళ్ళే బాగు అన్నాడు. ఆంధ్రోలు కూడా ఏం తక్కువలు కాదు, వీడు బాగు అంటుండడానికి ఉన్నాయి లేను ఆయనకే పెట్టిండు. ఈ అమ్మ మాకు ఒక్కడి ఇయ్యలే, ఉన్నాయి లేను అని ఆమె ఎవరు కవిత భయపెట్టిస్తే సినిమా ఇండస్ట్రీ వాళ్ళు కూడా పైసలు ఇచ్చిండ్రా బాబు. ఇవాళ మళ్ళా bye bye KCR, Chandrababu bye bye. నేనేమంటున్నా, ఇప్పుడే మా మిత్రుడు భట్టి విక్రమార్క చక్కగా మాట్లాడిండు. ఆనాడు జరిగినటువంటి ఒప్పందంలో ఇవాళ ఆంధ్రలో స్పెషల్ స్టేటస్ కావాలని అన్ని పార్టీలు ఏకమైతుంటే నువ్వు ఇవాళ తెలంగాణకి ఇస్తున్నటువంటి ఏదైతే ఖమ్మం జిల్లాలో ఇనుమ ఫ్యాక్టరీ కట్టడానికి కానీ, అదేవిధంగా ఏది కాజీపేట్ రైల్ కోచ్ కానీ, ఐఐటి ఎయిమ్స్ కానీ, ట్రైబల్ యూనివర్సిటీ గురించి నువ్వు ఎందుకు మాట్లాడతలేవని నేను అడుగుతున్నా. ఇవాళ నువ్వు ఇచ్చిన వాగ్దానాలు ఒకటన్నా పూర్తి చేసినా చెప్పండి. మాట్లాడితే వాళ్ళ కొడుకున్నాడు అని పేరు ఏందేమో, ఏం పేరు అని పేరు, వాడు చాలా మాట్లాడతాడా బాబు. కాంగ్రెస్ అట భూస్థాపితం చేస్తాడా, కాంగ్రెస్ అట లోఫర్ పార్టీ అట. కానీ ఇంక తెలియదు, వాళ్ళ అయ్య కూడా మా పార్టీలు ఉండే. మీ అయ్య లోఫర్ అయితే నువ్వు కూడా లోఫర్ రా బాబు. మీ అమ్మ పంచాయతీ, మీ అయ్య మొదలు మా దగ్గర పనిచేసిండ్రా బాబు, తెలుసుకొని మాట్లాడు. ఎందుకు మాట్లాడతావు? మేము లోఫరా? తెలంగాణ ఇచ్చినందుకు లోఫరా? soniya gandhi తెలంగాణ ఇస్తే ఏమన్నాడు? మేడం నాకు ఏది అవసరం లేదు, ఏ దినం తెలంగాణ ఇస్తావో నీ కాళ్ళు కడిగి అన్నాడు. పాపం మా తల్లి నిజమనుకున్నది, నిజంగానే చెప్తున్నాను. వీడు దోకేబాదని ఆమెకేం తెలుసు. ఇప్పుడు పోయిండు, కాళ్ళు మొక్కిండు, బిడ్డే మన్మడు అందరు మొక్కి అమ్మ నాకు ముఖ్యమంత్రి అడిగిండు. ముఖ్యమంత్రి నీకెందుకు ఇవ్వాలిరా బాబు, మేం కష్టపడ్డాము, మా soniya gandhi ఇచ్చింది. దాని తర్వాత బయటకు వచ్చిండు, పార్టీ పెడితే మా దగ్గర కూడా తక్కువలు కాదు, అందరూ ముఖ్యమంత్రుల క్యాండిడేట్లమే.
ఇక మళ్ళా ఇప్పుడు షురు అయింది. ఎందుకంటే ఈ జనాలు చూసి ఇవాళ ఒక పేపర్లో చదివిన ఆంధ్ర ఏది వార్తా పేపర్లో 12 మంది ముఖ్యమంత్రులు ఉన్నారట. ఈ అమ్మ పంచాయతీ వాడు. దయచేసి మీకు దండం పెడతాంరా బాబు, ఈ ముఖ్యమంత్రి వద్దు, మొదలు congress party రాని, ఆ తర్వాత ఎవడన్నా బ్యాటింగ్ చేసుకొని ఉరియమ్మ ఇప్పటి నుంచే నా దుకాణం నా దుకాణం అంటే పోతుంది. ఇక మా మిత్రుడు అజరుద్దీన్ ఉన్నాడు ఈడ. అరే అజరుద్దీన్ ఇండియాకు కెప్టెన్ చేసిండు 10 ఏళ్ళు. ఆయన హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ రానియరా? ఇదే ఇంటర్నేషనల్ ఫిగర్. ఇవాళ హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ ఎవరైతే వెంకటస్వామి కొడుకులు వివేకానంద వినోద్ ఈ దేశాన్ని దోచుకుంటున్నారు. ఫ్యాక్టరీలు పెట్టి ఇందిరాగాంధీ పేరు మీద కోట్ల రూపాయలు సంపాదించారు. ఆనాడు 4 కోట్లు ఇస్తే నేను రాజశేఖర్ చెప్పిన, రాజశేఖర రెడ్డి గారు 4 కోట్లు ఇచ్చేయా, వాళ్ళు రాజీవ్ గాంధీ పేరు మీద పెడుతున్నారు విశాఖ ఇండస్ట్రీ అంటే. ఆయన అన్నాడు, Hanumanth why will give 10 crore 4 crores, ఎంత సంపాదించారు ఇందిరాగాంధీ పేరు మీద, నేను ఒక్క పైసీ అన్నాడు. దానికి ఇవాళ 12 కోట్లు తీసుకున్నాడు, ఏది ఇంట్రెస్ట్, మళ్ళా 25 కోట్లు ఆర్బిటేషన్ అంటున్నాడు. కనుక congress party గల జానారెడ్డి గారు ఈడున్నారు, అదేవిధంగా షబ్బీర్ ఉన్నాడు, బట్టి ఉన్నాడు, రేపు అసెంబ్లీలో లేబట్టాలి. అజరుద్దీన్ గురించి కేవలం మా ముస్లిం గురించి మాట్లాడడం కాదు, ముస్లింలకు అన్యాయం జరిగితే congress party ఉన్నదని చెప్పడానికి మాట్లాడమంటున్నా. నేను ఎందుకు చెప్తున్నానంటే 12% వాడు ఇయ్యలేడు, అబద్ధాలు చెప్పిండు. 12% కాన్సర్ they సక్తారే భయ్, సరాసరి झूठ है. ఈయన ఈడో జూటు ఆడొక జూటు. నరేంద్ర మోడీ, లలిత్ మోడీ, విజయ్ మాల్యా ఉన్నంతసేపు ఉన్నారు, బయటకు పోయినాక ఇప్పుడు అందరినీ అరెస్ట్ చేస్తున్నారు, పైసలన్నీ పోయినాయి. నాకు అప్పుడే డౌట్ వచ్చింది, ఏమిరా డిమానిటేషన్ అంటుండు అంటే నాకు అర్థమైంది. ఆనాడు ఉన్నటువంటి రఘురామ్ రాజు ఎవరైతే ఏది Reserve Bank of India governor ఉండనో ఆయనను పక్కకు తద్ది ఉద్యుత్ పటేల్ని పెట్టినప్పుడే నాకు డౌట్ వచ్చింది, ఇది ఎక్కడో ఉందిరా మోసం అని. ఆయనకు 5 ఏళ్ళు ఉంటే 3 ఏళ్ళు ఆయన చెప్పిండు, బ్యాంకులలో డబ్బులు లేవు, అందరు అప్పులు తీసుకున్నారు, బ్యాంకులు ఖాళీ ఉన్నాయి అన్నాడు. మరి ఏం చేయాలంటే రవీంద్ర ఆయన అన్నాడు, పెద్ద పెద్ద ఇండస్ట్రీల దగ్గరికి వెళ్ళి డబ్బులు వాపసు తీసుకురావాలనేది ఆయన ఆలోచన. ఎప్పుడైతే రఘురామరాజు కొత్త పార్టీ పెట్టంగానే ఈనాడు ఉన్నటువంటి ఉద్యుత్ పటేల్ని పెట్టేసి ఆయనకు ఒక ఐడియా ఇచ్చిండు. మా మిత్రులు ఇది రాయాలి పత్రిక వాళ్ళు, ఇవాళ బ్యాంకులలో పెట్టొద్దు రా బాబు, మీరు కూడా పైసలు పోయినట్టే. ఎందుకంటే కోటీశ్వరుడు ఎవడు బ్యాంకులో పెట్టాడు, 10 కోట్లు చూపించి 100 కోట్లు లోన్ తీసుకుంటాడు. 10 కరోడ్ 100 కరోడ్. ఇక మా అటువంటి గరీబోడు ఎవడన్నా పేదోడు ఒక రైతు పోయి 2 లక్షలంటే ఆడు తిరిగి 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 చెప్పులు అరిగిపోతాయి ఇయ్యడానికి. మొన్న నేను నారాయణ పటేల్ ఎన్ని కోట్ల ఈనాడు పంజాబ్ నేషనల్ బ్యాంకులో 11 కరోడ్ 11,400 కోట్లు ఎవరబ్బా సొమ్మురా, మీరు ప్రజల డబ్బులు తినేస్తారు. నేను ఒక కథ విన్నా, రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో కూడా ఈనాడు బ్యాంకులలో మొన్ననే ఇక్కడ కూడా మోసం జరిగింది బ్యాంకులలో. నిన్నటిదానికి ఎవరు పెద్ద పెద్ద ఇండస్ట్రీలు తింటుంటే బ్యాంక్ ఎంప్లాయీస్లో కూడా ఆలోచన వచ్చింది, పెద్ద పెద్దోడు తిన్నా ఏమైతే లేదు మనం ఎందుకు తినొద్దని వాళ్ళు కూడా తింటున్నారు. ఓ రట బ్యాంక్ దగ్గర పోయిందంట ఇద్దరు పోలీసు వాళ్ళని ఏది రైఫల్లు పట్టుకొని ఏయ్ బ్యాంక్ లూడుతూ అంటే అప్పుడు బ్యాంక్ మేనేజర్ ఏ ఒకవే ఏం లూడుతావు, నువ్వు ఒక అప్లికేషన్ తెచ్చుకో, లోన్ పెట్టుకో, నేను లోన్ ఇస్తా, కేసు లేదు, లోన్ పోయి. ఇది కొత్తదానా, నువ్వు జైలుకు పోతావురా బాబు, మీరు కూడా ఓన్లీ లోన్ పెట్టుకొని ఇస్తే తీసుకొని ఎగగొట్టుంది. ఈ విధంగా జరుగుతున్నది. ఆయననేమో ఆయన మోసం. ఈనాడు జిఎస్టీ పెట్టి ఎంతమందికి అన్యాయం జరుగుతుందండి. హోటళ్ళల్లో ఈనాడు ఓడు తినేటందుకు పోతలేడు. అదేవిధంగా ఈనాడు కేసీఆర్ నువ్వు ఎంతమందికి చెప్పు, ఎంతమందికి తన్నిపించినావో చెప్పు, లంచం అడుగుతే చెప్పుతో కొట్టు నీ అమ్మ డైలాగ్.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.